నాగర్ కర్నూలు మనం ఒకసారి చూస్తే మల్లు రవి గారు కాంగ్రెస్ నుంచి, అదేనా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ నుంచి, తర్వాత పోతుగంటి భరత్ బీజేపీ నుంచి ఉన్నాడు. ఇప్పుడు 2023 ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో వనపర్తి కానీ, గద్వాల్ కానీ, అలంపూరు, నాగర్ కర్నూలు, అచ్చంపేట, కల్వకుర్తి, కొల్లాపూర్. ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ ఉన్నట్లు వనపర్తి కాంగ్రెస్ వచ్చింది, గద్వాలు టీఆర్ఎస్ గెలిచింది, అలంపూర్ ఎస్సీది బీఆర్ఎస్ గెలిచింది. ఈ అలంపూర్ గద్వాలు రెండు బీఆర్ఎస్ గెలిచింది. నాగర్ కర్నూలు కాంగ్రెస్, అచ్చంపేట కాంగ్రెస్, కల్వకుర్తి కాంగ్రెస్, కొల్లాపూర్ కాంగ్రెస్, ఇవన్నీ కాంగ్రెస్. జూపల్లి కృష్ణారావు, కసిరెడ్డి నారాయణ రెడ్డి, అచ్చంపేట వంశీకృష్ణ, డాక్టర్ వంశీకృష్ణ. ఇక నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి కుస్కుల్లా దానికి సంబంధించి వాళ్ళు దొరికితే వనపర్తి నుంచి చిన్నారెడ్డి ప్లేస్లో ఇంకో ఆయనకు వచ్చిన ఆయన కూడా మంచి మెజార్టీతో వచ్చింది. రెండు స్థానాలు మాత్రమే ఉన్నాయి. ఈ లెక్క ప్రకారం చూసినా మనం ఫస్ట్ మల్లు రవి గారికి 6,39,000 ఓట్లు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఓట్లు. చాలా మంది ఏమనుకుంటారు అంటే 6 లక్షల అంటే ఉన్న ఓట్లు మొత్తం పోలు కాకపోవచ్చు. 6 5 11 11 1 1 12 13 15 లక్షల ఓట్లు ఉంటాయి ఇక్కడ. కానీ మనకు ఉన్నటువంటి దాంట్లో 6 లక్షల ఓట్లు మల్లు రవికి, 5 లక్షల ఓట్లు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు, దాని తర్వాత పోతుగంటి భరత్కు 1,16,000 ఓట్లు. అంటే చాలా లీస్ట్గా కనబడుతుంది. ఎందుకంటే అక్కడ బీజేపీలో ఎవరు లేరు, కల్వకుర్తి ఆచార్య తప్ప, పెద్దగా ఆచార్య ఓట్లు తప్ప బీజేపీ పెద్ద ఎత్తున నాగర్ కర్నూలు కాన్స్టిట్యూన్సీలో బీజేపీ ఏం లేదు. కాబట్టి పోతుగంటి భరత్ వాళ్ళ డాడీ రాములు, పోతుగంటి రాములు సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు. ఆయన కొంచెం ఆ ఏరియాలో పట్టుంది. కానీ మొత్తమే లేని బీజేపీని మొత్తమే లాక్కరావడం వీలు కాదు కాబట్టి కాస్త కూస్తో ఆయనకు ఆయన ప్రాబల్యంతో ఇలా 1,16,000 ఓటు పర్సెంటేజ్ అనేది ఎంత పెరుగుతుంది అనేది మనం చూద్దాం. ఇక్కడ మల్లు రవి గారికి 2023 ఎన్నికల ప్రకారం వచ్చిన మెజార్టీ ప్రకారం అడ్డగోలిగా అంటే ఫస్ట్ ప్లేస్ కనబడతా ఉంది. కానీ 2024కు షిఫ్ట్ అయిన తర్వాత ప్రజల యొక్క ప్రభావం ఎట్లా ఉంది, ఓటు పర్సెంట్ ఎట్లా, ఓట్ థాట్ ప్రాసెస్ ఎట్లా డివైడ్ అయిందని మనం ఒకసారి చూస్తే 2024 ప్రభావితమైనటువంటి మన ఓట్స్ బ్యాంక్ చూస్తే ఇక్కడ మల్లు రవి గారికి ఎంత వస్తుందంటే 6,62,856 ఓట్లు మల్లు రవికి వస్తే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి 4,27,521 ఓట్లు వస్తా ఉన్నాయి. దాని తర్వాత పోతుగంటి భరత్కు ఇక్కడ 1 లక్ష నుంచి ఎక్స్టెండ్ అయ్యి 2,23,000 ఓట్లు వస్తా ఉన్నాయి పోతుగంటి భరత్కు. అంటే ఇక్కడ మనం ఒకసారి చూస్తే భరత్ వాళ్ళ డాడీ రాములు కలిసి ఇక్కడ 1,00,000 ఓట్లను అదనంగా తెచ్చుకుంటా ఉన్నారు. 1,10,000 ఓట్లను వాళ్ళ ఫేస్ వాల్యూతో తెచ్చుకోనికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ BRS 30% ఓటింగ్ ప్రాసెస్ లాస్ అవుతుంది కాబట్టి పూర్తిగా తగ్గిపోయి ఇక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీ అందరు కలిసి ఇంత పూర్తి వచ్చింది, కానీ లేకపోతే చాలా కష్టమే ఉండు. అంటే ఇక్కడ మనం ఒకసారి చూస్తే 2,50,000 ఓట్ల తేడాతోటి లోట్ల మెజారిటీతోని మల్లు రవి నాగర్ కర్నూలు ప్రభంజనం సృష్టించబోతా ఉన్నాడు. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏమైనా ప్రభావం చూపిస్తా అంటే వ్యక్తిగతమైనటువంటి వ్యక్తుల ప్రావీణ్యం చూసేటువంటి వ్యక్తులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏం గారు. మల్లు రవి అన్నారన్న ఆయన జీవితంలో కనీసం ఒక 40-50 ఏళ్ల నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటూ మల్లు రవి నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ అండ్ హైదరాబాద్ స్టేట్ మొత్తము లక్షల కోట్ల మందికి ఆయన సుపరిచితుడు. ఆయన మల్లు రవి తన ఇంటి మనుషుల్లాగా చూసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మల్లు రవి అంటే మా నాయకుడు, మా దళిత నాయకుడు, మా బహుజన నాయకుడు, కాంగ్రెస్ లో ఎక్కడ ఉన్నా ఆయన కలిసి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు. అలా మల్లు రవికి అద్భుతమైనటువంటి పేరుంది. అలాంటి వ్యక్తి నాగర్ కర్నూలు నిలబడడం, కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉండడం, ఈ రెండు కలిసి వచ్చి బీఆర్ఎస్కు ఖచ్చితంగా 2 నుంచి 3 లక్షల ఓట్ల తేడాతోటి బీఆర్ఎస్ మీద మల్లు రవి గారు ప్రభంజనం సృష్టించబోతా ఉన్నాడు. పెద్ద ఎత్తున ఓటు, ఎందుకంటే 2 ఎమ్మెల్యేలు ఇప్పుడు మహబూబ్ నగర్తో పోల్చుకుంటే మహబూబ్ నగర్ ఏమో ఆల్ 7 ఎమ్మెల్యేస్ మొత్తం కాంగ్రెస్ ఉన్నారు. కానీ ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లాలో 2, ఒకటి గద్వాలు, రెండోది మనకు గద్వాల తర్వాత ఏది ఇక్కడ మనం చూపించాం అలంపూరు. ఈ సంపత్ మీద గెలిచినటువంటి 50,000 కూడా సంపత్ మీద గెలిచాడు. ఈ గద్వాల్లో కూడా సరిత మీద గెలిచినటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. అయితే వీళ్ళందరినీ మనం ఒకసారి చూస్తే టోటల్గా ఏదేమైనా ఈ రెండు ఇక్కడ పెద్ద తేడా చూపించిన మొత్తం మీద ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు మల్లు రవికి 2,50,000 ఓట్ల తేడాతోటి మల్లు రవి ప్రపంచం సృష్టించబోతున్నాడు. ఆ ఓటు ప్రాసెస్ పెద్ద ఎత్తున ఓటు ఎంత పడుతుంది ఎంత పడుతుంది అనేది మనం ఒకసారి చూసిన తర్వాత చెప్పొచ్చు. కారణం ఏంటి మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏమైనా పెద్ద ప్రభావం చెప్తా అంటే 100% బీఆర్ఎస్ కారు గుర్తు మీద ఓటు పడుతుంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఓటింగ్ ఏదైనా ఉంటే 1% అట్లా 1% 2% తేడా ఉంటుంది తప్ప పెద్ద ఎత్తున మార్పు రాదు. మొన్న వచ్చినటువంటి ఎన్నికల బీఎస్పీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి ఏం కదా మనం ఒకసారి చూస్తే మనకు అర్థమైపోతుంది. పెద్ద తేడా ఏం లేదు. నాగర్ కర్నూలులో కూడా ఖచ్చితంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఓటమి తప్పడం లేదు. మల్లు రవి 2,50,000 ఓట్ల మెజార్టీతోని నాగర్ కర్నూలులో ఖచ్చితంగా విజయకేతనం కాంగ్రెస్ ఎంపీగా గెలవబోతా ఉన్నానని చెప్పి AVM సర్వే చెప్తా ఉన్నది. ఇది పక్కా నిజము, ఇది వాస్తవం, ఇది 100% మీరు గుర్తించాలి. ఎందుకు కలిసింది అనేది మనకి ఇంతకు ముందు చెప్పిన అన్ని విధాలుగా మీకు చెప్పుకుంటూనే వస్తా ఉన్నా, అది మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.